ఇంట్లోకి రాలేడు. అదే సమయంలో అక్కడ దేవుని వాక్యం ఉంటే ఆ దురాత్మలు కూడా ఇంట్లోనికే రావు. అందుకే ఆ ఇంట వాక్యము బోధించబడదు. ఎందుకు రాయించాడు పరిశుద్ధాత్మ దేవుడు అంటే ప్రతి ఒక్కరి ఇంటిలో వాక్యము బోధించబడుతూ ఉండాలి, దేవుని వాక్యము వినిపించబడుతూ ఉండాలి. వాక్యమే మనకు శక్తి, వాక్యమే జీవం, వాక్యమే మనకు ఆత్మలు బ్రతికింపజేస్తుంది, ఆదరించదు వాక్యము. వాక్యము ద్వారా మేళ్ళు ఇంకా వేరే వాడి ద్వారా కలవు. అందుకే వాక్యం చాలా గొప్పదని కీర్తనాకారుడు అంటాడు, నీ నామంతటి కంటే నీ ఇచ్చిన వాక్యమును గొప్ప చేస్తున్నావు. వాక్యము కనుక మనము దేవుని వాక్యము బోధించబడే గృహాలుగా. కాబట్టి మనం రెండోది ఆ ఇంటిలో వాక్యము, దేవుని వాక్యము బోధించబడుతూ ఉంది. మూడో మాట చూద్దాం. మూడోది రండి, మార్కు సువార్త 2వ అధ్యాయం. జాగ్రత్తగా విందాం, చివరిలో మనం వాటి రిపీట్ చేసుకుంటాం కనుక రిమైండ్ చేసుకుందాం మళ్ళా. కాబట్టి 2వ అధ్యాయం, మార్కు సువార్త 2వ అధ్యాయం, 2వ అధ్యాయము ఇప్పుడు చదవండి, 4వ వచనం. 4వ వచనం. చాలా మంది కూడినందున
చాలామంది కూడి ఉన్నందున వారు ఆయన యొద్దకు చేరలేక ఆయన ఉన్న చోటికి పైగా ఇంటి కప్పు విప్పి సందు చేసి పక్షవాయువు గల వానిని పరుపుతోనే దింపిరి.
చేరలేక ఇంటి కప్పు విప్పి సందు చేసి. ఇప్పుడు మూడోది మనం చూస్తే ఏంటండి, ఇప్పుడు మనం జాగ్రత్తగా ఒక ఇల్లు, ఒక ఇంట్లో ఏం జరుగుతుందో మన ముందు జరుగుతుందో జాగ్రత్తగా గమనిస్తే ఒక ఇల్లు ఉందండి. ఆ ఇంటిలో యేసు ప్రభు ఉన్నాడు. ఆ ఇంట్లోనికి శిష్యులు వచ్చారు, అనేకులు వచ్చారు. ఆ ఇంటి దగ్గర అనేకులు వచ్చారు. ఆ ఇంటిలో యేసు ప్రభు వాక్యాన్ని బోధిస్తున్నాడు కపెర్నహూము పేతురు గారి ఇంట్లో. ఇప్పుడు ఆ ఇల్లంతా నింపబడింది, ప్రజలతో నింపబడినారు. అక్కడ అదే సమయంలో ఒక పక్షవాయు గల వ్యక్తిని నలుగురు మోసుకుంటూ వస్తున్నారు. వాళ్ళు రాగానే వాళ్ళు చూడగానే ఏంటంటే ఇంటి వాకిటి దాకా మొత్తం ఫుల్ అయిపోయింది, ఎక్కడ ఇంకా ఖాళీ లేదు. అప్పుడు ఇంట్లోకి రావడానికి కూడా అవకాశం లేదు. సరే, మామూలు వ్యక్తులు రావడానికి ఆ వ్యక్తి ఎవరంట? పక్షవాయు గలవాడు, కాలు చేతులు లేని పరిస్థితి, నడవలేదు. ఎలా తెస్తున్నారు? మంచం మీద మోసుకొని వస్తున్నారు. ఇప్పుడు ప్రభు ఎక్కడో లోపల ఉన్నాడు, వాకిటి కూడా స్థలం లేదు. అప్పుడు ఏం చేస్తుందంటే వాళ్ళకి ఆలోచింది, అది ఒక ఎలాంటిదంటే పెంకుటి ఇల్లు అంటే పెంకులు కప్పులు ఉండి ఆ పెంకులు ఆలోచన చేశారు. ఆ పెంకులు తీసి అక్కడ రాయబడింది, అక్కడ చూడండి, అక్కడ 2, 3, 4, ఆయన చోటుకు పైగా ఇంటి కప్పు విప్పారంట. స్లాబ్ అయితే ఎప్పలేరు అనుకోండి, ఏంటంటే అది పెంకుటిల్లు కాబట్టి కప్పుగా ఆ పెంకులు కప్పు, ఆ పెంకుడు కప్పు విప్పి మంచం పట్టేంత సుమారు 6 అడుగుల పొడుగు సుమారుగా సందు చేసి ఆ కప్పు విప్పి సందు చేసి యేసు ప్రభు ఎక్కడైతే ఉన్నాడో అక్కడ ఆయన ఎదురుగా పైనుంచి స్టడీగా మంచాన్ని దింపారు. ఇప్పుడు ఒక విషయం గమనిస్తే ఆ పై కప్పు విప్పుతూ ఉంటే కొంత ఇల్లు ఏమవుతుందో చెప్పండి, నష్టం అవుతుంది. ఇల్లు నష్టం అవుతుంది. కొన్ని సందర్భాలు కొన్ని ప్రాంతాలు వస్తాం, పల్లెటూరులో మనకు అంతకుముందు జమ్ము కప్పు, పూరి కప్పు, పెద్దవాళ్ళు తెలుసు, రెల్లు కప్పు ఉంటుందండి. ఒక జమ్ము పుల్ల ఎవరైనా పెద్దల పిల్లలు వాడి దగ్గరనే పెద్ద వెంటనే కేకలేస్తారు, ఏమో ఇట్లా జమ్మంతా ఉడదీస్తున్నావు, మా ఇల్లు పాడైపోదు, ఇల్లు కారిపోదు, జమ్ము ఉడదీస్తున్నాం ఏంటి, జమ్ము కప్పు ఒక ఏదో రెల్లు లాగితేనే, పీసు లాగితేనే. కానీ ఇక్కడ పేతురు వారి యొక్క వాళ్ళ ఆ ఇంటి వారి పరిస్థితి మనం చూస్తే మూడోది మనం దాన్ని ఆలోచన చేస్తే అండి, ఇంటి కప్పు ఇల్లు కొంత డ్యామేజ్ అవుద్ది, కొంత నష్టం అవుతుంది. ఆ కప్పు నుంచి ఒక నారుడు అంత పెద్ద విషయాన్ని తీసి దించుతున్నప్పుడు ఇల్లు నష్టం అవుతుంది. అయితే మూడో సందర్భం ఏంటి తెలుసా? ఆయన పేతురు, ఆ ఇంటి వారు, అందరి వారందరూ, అత్తగారు వారందరూ ఏంటి తెలుసా? అయినా పర్లేదు, మా ఇల్లు నష్టమైన పర్లా, యేసు ప్రభు ఇంట్లో ఉన్నాడు. ఇక్కడ దేవుని వాక్యం ఉంది. ఇక్కడ ఆ ఇంటి వారు కొంత ఇల్లు నష్టమైనా సరే ఇక్కడ ఒక దేవుని కార్యాలు జరగాల, దేవునికి మహిమ కలగాల అని ఆ ఇంటి వారు కొంత సాక్రిఫైస్ అనుకోవచ్చు, లేదా త్యాగం చేసినారు అనుకోవచ్చు అండి, సమర్పణ అని చెప్పవచ్చు. మూడోది గమనిస్తే ఇక్కడ సాక్రిఫైస్, హౌస్ ఆఫ్ సాక్రిఫైస్, త్యాగంతో కూడిన గృహం. మూడోది ఒక త్యాగం ఉంటుంది. దేవుని కార్యం చూడండి, త్యాగం ఉంటుంది. యేసు ప్రభువారి త్యాగమే అనేక గొప్ప కార్యం జరుగుతుంది కారణం, ప్రపంచానికి మూలం యేసు ప్రభువారి రక్తము, ఆయన విలువైన ప్రాణము, ఆయన యవన కాలం శక్తి బలాన్ని త్యాగం చేశాడు యేసు ప్రభువారు. కాబట్టి దేవుని బిడ్డలంగా మనం మూడోది ఏం చూపిస్తుంది ఈ మాటలు? ఇల్లు కొంత డ్యామేజ్ అవుతుంది, నష్టమైన త్యాగం, సమర్పణ. ఇక్కడ ప్రభువు ఉన్నాడు కనుక ఆ వ్యక్తులు మేలు పొందాలని నష్టపరుస్తున్నా కానీ వాళ్ళు ఎవరు అబ్జెక్షన్ చేయలేదండి. ఎవరో నలుగురు వ్యక్తులు వచ్చి మన ఇల్లు తీస్తూ ఉంటే మరి ఎట్లా ఉంటుందండి? ఎవరో వ్యక్తులు, వాళ్ళు తెలిసిన వాళ్ళు కాదు, ఎక్కడో మోసుకొని వస్తున్నారు. అయినా వాళ్ళకి కారణం ఏంటంటే ఒకటే, ప్రభు కార్యం కొరకు మా ఇల్లు నష్టపోయినా పర్లేదు కానీ దేవుని కార్యం అంటే త్యాగం, సమర్పణ. ఎక్కడైతే త్యాగం ఉంటుందో, ఎక్కడైతే సమర్పణ ఉంటుందో తప్పనిసరిగా ఆటోమేటిక్గా అక్కడ దేవునికి మహిమ ఉంటుంది. అందుకే మనము మనకు కలిగిన శక్తిని, మనకున్న బలము, మనకున్న పరిస్థితులు మనము కొంత సాక్రిఫైస్ అనుభవంలోకి రావాలి, త్యాగం చేయాలి, సమర్పణ చేయాలి. మనం ప్రార్థనతో మన శక్తిని, మన బలం, దైవిక మన గృహాలను కూడా, ఇది కూడా కొంత అనుభవమే కదండి. అలాగే మనం దేవుని బిడ్డలు కూడి రావటం, ఇలా కొంత ప్రయాస మనం, ఇలాగ మనము ఈ సమర్పణలో, త్యాగములో కొన్ని లక్షణాలు వాటిలో ఒక భాగం. మంచిది, దేవుని బిడ్డలకు మనం ముందుకెళ్దాం అంటే త్యాగం చేసే సమర్పణ పరువైన గృహము పేతురు గారి గృహం. ఇల్లు నష్టపోయినా కానీ ప్రభు కొరకే వాళ్ళ సమర్పణ అండి కదండి. చాలా మంది భక్తుల జీవితాలు చూస్తే వాళ్ళ శక్తిని నష్టపోయినారు, తమ ఆరోగ్యాలు, తనకు విలువైన వాటిని. అపోస్తలుడైన పౌలు అంటాడు, నేను సమస్తమును దేవుని కొరకు నష్టపోతే త్యాగం చేస్తాను, పానార్పణంగా పోయబడుచున్నాను, నాకున్నదంతా నేను వ్యయము చేసుకుంటున్నాను అంటాడు పౌలు గారు. వ్యయము ఖర్చు చేస్తున్నాడు తన జీవితాన్ని. ఎంతో హైలీ ఎడ్యుకేటెడ్ పర్సన్, జ్ఞానం కలిగిన వాడు, ఉన్నతమైన విద్య, ఎంతో సంపద, ధనవంతుడు, రోమా పౌరసత్వం కలిగిన వాడు, అమెరికా కంటే కూడా గొప్పది. ఆ దిన రోమ ప్రభుత్వం ప్రపంచాన్ని ఏలుబడి చేస్తారు, సూపర్ పవర్ రోమా ప్రభుత్వం. అలాంటి ఉన్నతమైన స్థితిలోంచి తను హెబ్రీయుడు, గమలీయేలు గొప్ప గురువు దగ్గర విద్యాభ్యాసం, అలాంటి వాడు బెన్యామీను గోత్రకుడు, చాలా ఎన్నో ఆయన స్టేటస్ ఉంటాయి భౌతిక, అవన్నీ నష్టపరుచుకుని త్యాగం చేసుకున్నాడు. అందుకే అంత గొప్ప వ్యక్తి బైబిల్లో మనం మానవ చరిత్ర, క్రైస్తవ చరిత్రలో యేసు ప్రభు తర్వాత కొత్త నిబంధనలో పౌలు is great పర్సన్గా మనం బైబిల్ చెబుతాం, పరిశుద్ధాత్మ దేవుడు. కాబట్టి నాలుగు సంగతి చూద్దామండి.
త్యాగంతో కూడిన గృహాలు మనము జీవితాలు. నాలుగో సంగతి అదే అధ్యాయంలోనే దయచేసి చదవండి, 5వ వచనం.
యేసు వారి విశ్వాసము చూచి,
యేసు వారి విశ్వాసమును చాలండి. ఇప్పుడు నెంబర్ 5 మనకి ఏం కనబడుతుందంటే ఇప్పుడు యేసు వారి విశ్వాసమును చూసినాడు. ఎవరి విశ్వాసమును? మోసుకొని వచ్చిన నలుగురు వ్యక్తుల విశ్వాసం, వారి విశ్వాసం. అదే సమయంలో ఆ ఇంటిలో ఉన్న వారికి కూడా విశ్వాసం ఉంది. ఉందా లేదంటారా? అసలు విశ్వాసం లేకపోతే యేసు ప్రభువుని ఆహ్వానిస్తారా? ఒకవేళ యేసు ప్రభువుని ఆహ్వానించటే త్యాగము, అలాగే ఇంటి నష్టం అవుతున్న విశ్వాసం లేకపోతే అలాగే ఉండగలుగుతారా? ఎప్పుడో ఆఫ్ చేసేవాళ్ళు, నువ్వు ఆపండి, మీ ఇల్లు అట్లా కట్ చేయొద్దు, ఇల్లు డ్యామేజ్ అవుద్ది. కొంతమంది మనకు తెలుసు కండి, కొంతమంది చాలామంది రెంటెడ్ హౌస్లో ఉండే వాళ్ళు చెప్తూ ఉంటారు, మనం ఆ గృహాలు ఏదైనా చిన్న పరిస్థితి వచ్చినా మేకులు కూడా కొట్టలేరు, ఏదైనా చిన్న డ్యామేజ్ ఇబ్బంది అయితే వాళ్ళు ఎంతోమంది అలా అరుస్తూ ఉంటారు. అంటే కొన్ని పరిస్థితులు మనకు రెంటెడ్ హౌస్లో వాళ్ళు ఓనర్ ఒప్పుకోరు. ఇక్కడ అంటే వీరికి ఎంత విశ్వాసం ఉందో పేతురు అతను, ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ మనం ప్రభువుని ఇంట్లో చేర్చుకున్నారు. 1వ అధ్యాయంలో పేతురు అతను స్వస్థపరచబడిన రిక్వెస్ట్ చేశారు యేసు ప్రభుని. విశ్వాసం ఉంది అంటే పేతురు ఆ ఇంటి వారికి విశ్వాసం ఉంది, మోసుకొచ్చిన నలుగురికి విశ్వాసం ఉంది. అక్కడ వాక్యం వినటం వల్ల రోమా 10వ అధ్యాయం 7వ వచనం ఏముంది? రోమా 10వ అధ్యాయం 7వ వచనం అండి, కాగా వినుట వలన విశ్వాసము కలుగును, క్రీస్తుని గూర్చిన మాట వలన. అంటే ఇప్పుడు వింటున్నారు, అక్కడ వాక్యం బోధిస్తున్నప్పుడు వారందరూ ఏం చేస్తున్నారు? వింటున్నారు. వినటం వల్ల ఇప్పుడు అక్కడ వచ్చిన వారందరూ కూడా ఏం కలుగుతుంది? విశ్వాసం కలుగుతుంది. ఇంటి వారికి విశ్వాసం ఉంది, వాక్యం వినటం వల్ల విశ్వాసం కలుగుతుంది. ఆ నలుగురు వ్యక్తులు కూడా విశ్వాసంతో మోసుకొచ్చారు, ఆ ఇల్లు కప్పు అంత ప్రయాసపడ్డారు. ఇక్కడ మనం అయితే ఇప్పుడు నాలుగో సంగతి మనకి ఏం చూపిస్తుందంటే విశ్వాసం కలిగిన, ఇందాక మనం చెప్పిన విశ్వాస గృహం అన్నాం కదండి. నాలుగోది మనం చూస్తే ఇక్కడ దేవుని ప్రజలకు వారు విశ్వాసము కలిగిన వారు, విశ్వాసం ఉంది కనుక దేవుని బిడ్డలుగా విశ్వాసము కలిగిన వారు మన దేవుడు, the house of faith, విశ్వాస గృహంగా మనం చెప్పుకోవచ్చు. నాలుగోది విశ్వాసం. దేవుని బిడ్డలుగా మనము కూడా దేవుని అందలి విశ్వాసము కలిగి ఉంటా కనుక మనము ఈ విశ్వాసం ఎట్లా అంటే బైబిల్లో చక్కని మాటది. నీ ఈ విశ్వాసం తిమోతి గురించి చెప్తాడు కదండి పత్రికలో, ఏమన్నాడు? ఈ విశ్వాసము ఆ మంచి విశ్వాసం అంట. ఆ విశ్వాసం ఏంటంటే నీ అవ్వ అయిన లోయిలోను నీ తల్లి అయిన యునీకేలోను ఆ విశ్వాసం నీలో సహా వసించను. అంటే అమ్మమ్మ విశ్వాసం తల్లిలోకి, తల్లిలో విశ్వాసము కుమారులోకి వచ్చింది కదండి. ఇక్కడ పిల్లలుగా వింటున్నారా అంటే అమ్మమ్మ విశ్వాసం, నాయన విశ్వాసం, లేదా తల్లి విశ్వాసం, తండ్రి విశ్వాసం ఇప్పుడు ఎవరికి రావాలంట? పిల్లల్లోనికి రావాలి. తిమోతి ఎగ్జాంపుల్ దానికి. అంటే పెద్దవారిలో విశ్వాసం ఉంది, పిల్లల్లో విశ్వాసం ఉంది. అలాగ మనము అందరూ విశ్వాసం కలిగి అంటే బా విశ్వాసులండి, విశ్వాసులు పిల్లలు, విశ్వాసులని మనకి ఎంత మంచి ఆధిక్యత దేవుడు ఇస్తాడండి. కనుక దేవుని బిడ్డలంగా మనము వారి విశ్వాసము. కనుక నాలుగోది విశ్వాసం కలిగిన గృహం, అక్కడ విశ్వాసం కలిగిన వారు. ఐదో మాట చూద్దాం, అదే వచనం కంటిన్యూ చేయండి.
యేసు విశ్వాసము చూచి, కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గలవానితో చెప్పెను.
చూచి, కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని. నెంబర్ 5, ఆ ఇంటిలో జరిగిన ఐదో కార్యం ఏంటంటే ఫర్గివ్నెస్, క్షమాపణ. పాపముల క్షమాపణ జరుగుతోంది. అంటే యేసు ప్రభువారు అక్కడ ఏం చేసినంటే వారు విశ్వాసం చూసారు. మొట్టమొదటి పలికిన మాట అంటే నా కుమారుడా నీ పాపములు. అంటే చూడగానే పక్షవాయు గలవాని చూడగానే ప్రభువు నోట వచ్చిన మొదటి మాట నా కుమారుడు, my son, నా కుమారుడు నీ పాపములు క్షమించబడినాయి. అంటే దేవుడు దేనికి ప్రాముఖ్యత ఇస్తున్నాడు తెలుసా? మన పాప క్షమాపణ ప్రాముఖ్యత ఇస్తున్నాడు. మన పాపాలు క్షమించబడడానికి ప్రాముఖ్యత ఇస్తున్నాడు. అందుకే యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చిన ఉద్దేశం కూడా మన పాపం నుంచి విడిపించడానికి వచ్చాడు, మన పాపం నుండి మనం రక్షించడానికి వచ్చాడని బైబిల్లో రాయబడుతూ ఉంది. తన ప్రజలను వారి పాపం విడిపించడానికి. కనుక మనము అంటే ఇప్పుడు ఐదోది మనకి ఏం కనబడుతుందంటే ఆ ఇంటిలో పాప క్షమాపణ పొందిన అనుభవం. ఆ ఇంట్లో ఆ వ్యక్తి పక్షవాయువు వ్యక్తి పాప క్షమాపణ పొందాడు. పేతురు, ఆంద్రే వారు కూడా ప్రభుని విశ్వాసించారు కాబట్టి వాళ్ళు కూడా ప్రభుని అంగీకరించారు కాబట్టి వాళ్ళు కూడా క్షమించబడ్డవారు. అంటే ఆ ఇంటి వారు పాప క్షమాపణ పొందినవారు కదా. యేసు ప్రభు అంటారు ఆమె స్త్రీతో, అమ్మ ఇదిగో నేను నీ పాపాలు నేను నిన్ను శిక్షించను, అయితే ఇక వెళ్ళి నువ్వు పాపము చేయకన్నాడు. ఇంకొక మాట వస్తుంది కదా, ఈమె విస్తారంగా నన్ను ప్రేమించింది కనుక ఈమె విస్తారమైన పాపములు ఏమైనా క్షమించబడ్డాయి. పాపాత్మ స్త్రీ విషయంలో. జక్కయ్య విషయంలో మనం చూస్తాం. జక్కయ్య కూడా ఏమన్నాడు, నిలబడి ఆయన ప్రభు చెప్పలేదు, ఆయన నిలబడి ప్రభా నేను అన్యాయంగా ఎవరి దగ్గర తీసుకున్నాను వారికి తిరిగి నాలుగంతులు చెల్లిస్తాను, వారికి అన్యాయంగా నాస్తి సగం బీదలకు ఇస్తాను, నాలుగంతులు చెల్లిస్తాను. ఎక్కడంటే ధర్మశాస్త్రం మాట అది. ఎవరైనా ఒక వ్యక్తి దొంగతనం చేస్తే దానికి 4 గొర్రెలు ఇవ్వాలి, నాలుగంతులు ఇవ్వాలి. అది ధర్మశాస్త్రం మాట. ఆ మాట ప్రకారం ఏం చేశాడు జక్కయ్య, నాలుగంతులు చెల్లిస్తాను అన్నాడు. అప్పుడు వెంటనే ప్రభు అన్నాడు, ఇదిగో ఇతడును అబ్రహాం కుమారుడు, నేడు ఈ ఇంటికి రక్షణ. అంటే అప్పుడు జక్కయ్య పాపాలు ఏమైనట్టు క్షమించబడ్డాయి. కాబట్టి ఇక్కడ దేవుని బిడ్డలు ఐదోది ఏంటంటే పాపములు క్షమించబడిన వ్యక్తి ఆ వ్యక్తి. పేతురు, ఆంద్రే ఆ ఇంట్లో వారు పాపాలు క్షమించబడ్డాయి. ఇక్కడ చేరవచ్చిన వారిలో మన పాపాలు క్షమించబడ్డాయా? మనం విశ్వాసం నుంచి రక్షించబడ్డామంటే క్షమించబడ్డట్టే. ఇంకా ఎవరైనా పాపాలు క్షమించబడకపోతే ప్రభు ఏమంటున్నాడు తెలుసా? ఈ టైంలో ఆయన నా కుమారుడా, నా కుమార్తె, నీ పాపములు క్షమించి సిద్ధంగా ఉన్నాను, ప్రభు క్షమించడానికి సిద్ధంగా ఉండి నీ పాపాలు క్షమిస్తా అంటున్నాడు. అంటే రక్షణ పొందిన వారి విషయంలో కనుక మన పాపాలు ఒప్పుకుంటే ఇప్పుడు ఆయన మన పాపాలు క్షమిస్తాడు. ఆ వ్యక్తి యొక్క పాపాలు క్షమించినట్లుగా పక్షవాయు గల వ్యక్తి క్షమించాడు. దీనికి ఒక పదం యాడ్ చేస్తే క్షమించడం కాకుండా ఇంకేం చేశాడంటే అక్కడ మనం తర్వాత చూస్తామండి. అక్కడ నువ్వు లేచి పరుపెత్తుకుని మన మాట చెప్తూ 11వ వచనం అంటాడు, పక్షవాయు గలవారిని చూచి నీవు లేచి నీ పరుపెత్తుకొని ఇంటికి పొమ్మని నీతో. అంటే ఇది దేని సాదృశ్యం?
ఇది దేని గుర్తు చూపిస్తుంది? స్వస్థతకు సాదృశ్యం కదండి. లేచి నువ్వు పరిపెత్తుకునడం అంటే ఆల్రెడీ ఆ వ్యక్తి వేరు, పక్షవాయు గలవాడు. ఇప్పుడు అంటే ప్రభు ఏం చేస్తున్నాడు? పక్షవాయు గలవాడిని స్వస్థపరుస్తున్నాడు. ఒకటి ఫర్గివ్నెస్ అండ్ హీలింగ్. అంటే నెంబర్ 5, ఐదోది మనకి ఏం చూపిస్తుంటే దేవుడు ఆ వ్యక్తిని పాపాలు క్షమించి స్వస్థపరిచినాడు. ఇది ఆ వ్యక్తి దేవుడు మన జీవితాల్లో దేవుడు మనకు ఎంత గొప్ప కార్యం అండి. పాపాలు క్షమించడం అంటే సులభం కాదు. అది ఎవరు కూడా, అందుకే అంటారు కదా అక్కడ వాళ్ళు అన్నారు, ఈయనెవరు పాపాలు క్షమించడానికి, ఈయనేమో దేవుడా? మన పాపాలు క్షమించంటే ఎవరు క్షమించండి? దేవుడే మన పాపాలు క్షమించాలి. అంటే క్షమించినాడు. పక్షవాయు గలవాని పరుపెత్తుకు నడవమని మాటతో చెప్పడం కూడా అది సులభం కాదు, అది కష్టమైంది. దానికంటే కష్టమైందంటే పాపాలు క్షమించడం. కాబట్టి ఇప్పుడు ఐదోదిగా మనకేం చేస్తుంటే ఆ ఇంటిలో దేవుడి కార్యం అంటే పాప క్షమాపణ, స్వస్థత కలిగింది. కనుక దేవుడు మన జీవితాల్లో ప్రభు ఇంకా ఈ అనుభవం లేని వారికి దేవుడు ఆత్మీయంగా మన పాపాలు క్షమించి ఆధ్యాత్మికంగా భౌతికంగా స్వస్థత. వారి ప్రియుల కుటుంబంలో కూడా ఇక్కడ ఈ గృహములో కపెర్నహూము పట్టణంలో ఉన్న పేతురు గారి ఇంట్లో ఈ వ్యక్తి ఏమయ్యాడు చెప్పండి? పక్షవాయువు గలవాడు స్వస్థత పొందాడు. కనుక ప్రియుల కుటుంబంలో వీరు కూడా రక్షించబడ్డారు మరియు పాప క్షమాపణ పొందారు. తర్వాత కొన్ని దినముల్లో కొంత బలహీనత, అనారోగ్యం వచ్చారు. దేవుడు మరి అనేకులు బాధపడుతూ అనేకులు ప్రార్థిస్తూ వచ్చారు. ఆయా ప్రాంతం నుంచి అనేకులు కూడా దేవుని కృప వలన దేవుడు స్వస్థత ఇచ్చినాడు. కాబట్టి దేవుడు ఇంటిలో ఆత్మీయ భౌతిక స్వస్థత, ఇది ఐదో కార్యం. మనం చివరిగా అండి ఆరో మాట చూద్దాం. రెండు చివరిగా పరిశుద్ధ గ్రంథంలో ఉండి దేవుని యొక్క పాప క్షమాపణతో మనకు దేవుడు స్వస్థతను అనుగ్రహించే మన ఇళ్ళల్లో ఎంత ధన్యకరమైంది, ఎంత ఆశీర్వాదం. రెండవ అధ్యాయం ఆరో మాట చూద్దామండి. రెండవ అధ్యాయము ఆరో కార్యం ఏంటంటే చదవండి 12వ వచనం. తక్షణమే వాడు లేచి పరుపెత్తుకొని
పరుపెత్తుకొని వారందరి ఎదుట నడిచిపోయెను. కనుక వారందరూ విభ్రాంతి నొంది, మనం ఇలాంటి కార్యములను ఎన్నడూ చూడలేదని చెప్పుకొనుచు దేవుని.
చాలండి. ఇక్కడ మనం చూస్తే ఆరోదిగా మనం ఇలా విభ్రాంతి నుండి ఎప్పుడైతే ప్రభు చెప్పగానే తక్షణం అంటే వెంటనే వెంటనే ఏం చేశాడంట, ఆ వ్యక్తి పరుపెత్తుకొని, పరుపెత్తుతే ఆయనకున్న నడిచిన మంచం ఏదైతే తీసుకొచ్చారు కదా, దేని మీద తీసుకొచ్చారు కదా, ఆ తీసుకొచ్చిన దాన్ని ఏమో ఆ మంచాన్ని మోసుకుంటూ దానిపైన వ్యక్తిని మోసుకుంటూ నలుగురు తీసుకొచ్చారు. ఇదే తీసుకొచ్చి యేసు ప్రభు ముందు దించారు. ఇప్పుడు ప్రభు ఏమంటున్నాడంటే పాపాలు క్షమించిన తర్వాత ఇప్పుడు ఏమంటే తెలుసా ప్రభు, నీ పరుపెత్తుకొని నువ్వు నడవమన్నాడు. ఇప్పుడు అంతకుముందు ఆ పరుపుని ఆ వ్యక్తిని నలుగురు మోసారు. కానీ ఇప్పుడు ఏం చేస్తారు, ఇప్పుడు ఆ వ్యక్తిని మోసే పని లేదు. ఇంకోటి ఏంటి, ఆయన పరుపుని ఇప్పుడు వేరే వాళ్ళు కూడా మోయకూడదు. ఎవరు మోయాలంటే ఇప్పుడు ఆయనే మోసుకోవాలి. ఎందుకు? స్వస్థ పొందాడు కదా. ఇప్పుడు స్వస్థ పొందాం కాబట్టి నడవగలుగుతాం, నడుస్తున్నాం కాబట్టి పరుపు మోయగలుగుతాం. ఇలాగా ఆయన తన పరుపు ఎత్తుకుని నడిచిపోతుంటే ఇప్పుడు చూసినందుకు ఎట్లుండదండి, ఎంత ఆశ్చర్యమే, విభ్రాంతి చెందారు. ఇప్పుడు దాకా మోసుకొని వచ్చారు, నడవలేని పక్షవాయువు గల వ్యక్తి, ఇంత ఆశ్చర్యం ఏంటి, ఇప్పుడు లేచాడు, నడుస్తున్నాడు, తన పరుపు తను ఎత్తుకుని పోతుంది. చూసే వాళ్ళకి అందరికి ఎట్లా ఉంది? ఆశ్చర్యం, విభ్రాంతి, ఆశ్చర్యం. అందుకే వాళ్ళు ఏమనంటే మనము ఇలాంటి కార్యములను ఎన్నడూ చూడలేదని చెప్పుకున్నాడు. ఇలాంటి కార్యాలు అంటే ఎలాంటి కార్యాలు? అద్భుత కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు. ఇక్కడ మనకు ఆరోది ఏంటంటే ఆ ఇంటిలో దేవుని ఆశ్చర్యమైన కార్యాలు జరుగుతూ వచ్చినాయి. దేవుని కార్యాలు జరిగిన గృహం అది ఆరోది. మన జీవితాలు, మన గృహాల్లో కూడా దేవుని కార్యాలు. అందుకే కదా దేవుని ఆశ్చర్య కార్యములను అందరూ చూడరండి, కీర్తింతుమురండి. దేవుని ఆశ్చర్య కార్యములను అందరూ చూడరండి, కీర్తింతుమురండి. అంటే ఇక్కడ దేవుని ఆశ్చర్యమైన కార్యాలు జరిగిన గృహం కపెర్నహూములో పేతురు గారి ఇంటిలో. ఇక్కడ మనము ఆశ్చర్య కార్యాలు, దేవుడు ఆయన పేరే యెషయా 9:6, ఆశ్చర్యకరుడైన is a wonderful God, ఆశ్చర్యకరుడైన దేవుడు. కనుక మన గృహంలో, మన అంతరంగంలో, ఆత్మలో దేవుడు మన హృదయాల్లో, మన జీవితాల్లో ఏం చేసిందంటే ఆశ్చర్యమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యం. కనుక మనం దేవుడు ఆశ్చర్య కార్యాలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మన గృహాల్లో దేవుడు అలాగే ఆశ్చర్యకరుడైన దేవుడై ఉండే ఆశ్చర్య కార్యాలు. ప్రియుల కుటుంబాలు, మనలో దేవుని ప్రజల్లో చివరి మాట ఏడవదిగా మనం చూస్తే, చివరి ఏడవదిగా మనం చూస్తామండి. ఈ ఆశ్చర్య కార్యాలు ఎంత గొప్ప కార్యాలు. ఈ ఆశ్చర్య కార్యము ఏం చేసిందంటే చివరికి ఆశ్చర్య, మనం ఇలాంటి కార్యములను ఎన్నడూను చూడలేదని అందరు చదువుకున్నామండి. అందరూ చదువు, దయచేసి చివరి మాట చాలా ప్రాముఖ్యమైన మాట, అందరు చదువు చివరి లేదు. మనం ఇలాంటి కార్యములను చదవండి, ఎన్నడూను చూడలేదని చెప్పుకొనుచు దేవుణ్ణి మహిమపరచిరి. కనుక అది మనం చూస్తే చివరికి ఏడో కార్యం మనకి ఏం కనబడుతుందంటే దేవుణ్ణి మహిమపరిచారు. ఎక్కడ మహిమపరిచారు? కపెర్నహూము పట్టణంలో. ఏ ఇంటిలో మహిమపరిచారు దేవుణ్ణి? పేతురు గారి ఇంట్లో, పేతురు ఆంద్రే వారి ఇంట్లో. కనుక ఆ ఇంటిలో దేవుణ్ణి మహిమపరిచినట్లు మనం చూస్తున్నాం. కాబట్టి God has glorified by the house. ఇక్కడ మనం చూస్తున్నాం ఆ ఇంటిలో యేసుక్రీస్తు ప్రభువారు మహిమపరచబడినాడు. అంటే ఇప్పుడు ఆ ఇంటిలో దేవునికి మహిమ కలిగిందండి, మహిమపరచబడుతూ వచ్చినాడు. కనుక మహిమ గల దేవుడు ఆయన ఎంతో మరి ఆ గృహములో ప్రభు మహిమపరచబడుతూ వచ్చాడు. మనం చెప్పుకున్నాం కదండి, మన జీవితాలు బట్టి దేవునికి మహిమ కలుగుతాం.
దేవుడు కార్యాలు చేసినప్పుడు మన ఇంటిలో ఆయనకు మహిమ కలుగుతుంది. మన ద్వారా దేవుడు మహిమపరచబడాలని ఆశిస్తున్నాడు. మహిమ గల దేవుడు ఆయన మహిమపరచబడాలని ఆశిస్తున్నాడు. కాబట్టి ఇక్కడ ఈ గృహంలో ఎట్లాగా దేవుడు మహిమపరచబడ్డాడో మన ఆధ్యాత్మికంగా భౌతిక గృహాలను కూడా దేవుడే మహిమ పరచబడాలి. మహిమకు ఆయనే కారణభూతుడుగా ఉన్నాడు, మహిమగల దేవుడుగా ఉన్నాడు. కనుక ఇలాగా ఈ మహిమగల కార్యాల కొరకే ఏడంతలుగా మనం చూస్తూ వచ్చినాం. దేవుడు మహిమపరచబడిన ఆ ఇల్లు ఎంతగా దేవుని సంతోషం అండి. పరిశుద్ధ గ్రంథంలో చరిత్ర రాయబడుతూ ఉంది. ఆ ఇంటిలో దేవుడు మహిమపరచబడ్డాడు, దేవునికి మహిమ కలిగింది ఆ ఇంటిలో. మన ఇంటిలో మన జీవితాల్లో దేవుడు మహిమపరచబడుతున్నాడా? అలాగ మహిమపరచబడే విధానంగా మనం జీవించాలనుకుంటున్నాం. ఇప్పుడు చెప్పుకుందాం. ఫస్ట్ ఏం చెప్పుకున్నాం అంటే, ఒకటి యేసు ఆ ఇంట ఉన్నాడు. అంటే ఏ ఇల్లు ఇది? యేసు ప్రభు ఉన్న ఇల్లు. ఒకటి యేసు ప్రభు ఉన్న ఇల్లు. మన ప్రభు మన ఇంట్లో ఉండాలని ఆశిస్తాడు, మన గృహాల హృదయాల్లో. రెండోది ఆ ఇంట వాక్యము బోధించబడుతున్నది, దేవుని వాక్యము బోధింపబడుతున్న ఇల్లు మన ఇంటిలో, మన జీవితంలో. అందుకే దేవుని వాక్యం చదవడం, వినడం మన ఇంట్లో కూడా ఇలాగన దేవుని వాక్యం బోధించబడటం, దేవుని వాక్యం బోధించబడటం అండి. దేవుని వాక్యం ఆ ఇంట్లో బోధించబడుతూ ఉంది. అందుకే కదండి రెండోదిగా దేవుని వాక్యం బోధించబడుతున్నప్పుడు ఒక సందర్భం ఉంది అపోస్తుల కార్యం. ఏంటంటే అపోస్తుల కార్యంలో 10వ అధ్యాయంలో ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబం గురించే అధ్యాయం రాయబడింది. ఎవరా కుటుంబం అంటే కొర్నేలియస్. అపోస్తుల కార్యం 10వ అధ్యాయంలో కొర్నేలియస్ కుటుంబం గురించి అధ్యాయం మొత్తం మనకు కనపడుతుంది. వాళ్ళ కుటుంబం గురించి అనేక దేవుని కార్యం. అక్కడ ఏంటంటే కొర్నేలియస్ గారి కుటుంబము ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఆ ఇంటి వారందరూ ఒక చక్కని శ్రేష్టమైన మాట, తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు కలిగినాడు. అప్పుడు ఆయన 3 గంటలకు యథాప్రకారానికి ఒక అలవాటు, 3 గంటల ప్రార్థన. ఈ ప్రార్థన టైంలో ఏంజిల్ దేవదూత ప్రత్యక్షమైంది. దేవదూత చెప్పాడు తెలుసా, ఏం చెప్పిందంటే, నీవు ఏ మాటల వల్ల రక్షణ పొందుతావో ఆ మాటల కొరకే ఆయన మాట్లాడినట్లుగా నీవు పేతురుని పిలిపించుకోమని దేవుని దూత చెప్పింది. ఏ మాటల వల్ల రక్షణ పొందుతావు ఆ మాటలు దేవదూత చెప్పొచ్చుగా, కానీ దేవుని ఏర్పాట్లు అక్కడ దేవుడు ఏర్పరచుకున్న అపోస్తలుడు పేతురు గారు ఉన్నారు. అంటే పేతురు గారిని పిలిపించుకోండి. ఒకటి ఆ ఇంట్లో దేవదూత ప్రత్యక్షమైందండి. రెండవది దేవదూత చెప్పిన మాట ప్రకారం పేతురు గారు, కొర్నేలి గారు ఏం చేశారంటే తనతో ఉన్న భక్తి గల సైనికులు మనకు పంపించి పేతురు గారిని పిలిచేసారు. ఇప్పుడు పేతురు గారు 10వ అధ్యాయంలో ఆ ఇంటికి వస్తాడు. అంటే ఇప్పుడు ఎవరు వచ్చారంటే ఆ ఇంటికి మొట్టమొదటి దేవదూత వచ్చింది ఆ ఇంట్లోనికి. రెండోదిగా ఆ ఇంట్లోకి ఎవరు వచ్చారు తెలుసా? అపోస్తలుడు పేతురు గారు వచ్చిన. అంటే దేవుని దాసులు, అపోస్తలుడు దేవుని చేత ఏర్పరచబడిన. బైబిల్లో చక్కని మాట ఉంటుందండి, మత్తయి సువార్త 10వ అధ్యాయంలో, మీరు ఏ ఇంట్లో అయితే ప్రవేశిస్తారో ఆ ఇంటి వారికి మీరు ఆ ఇంట్లో సమాధానం మీకు వచ్చినప్పుడు ఆ ఇంటి వారికి శుభము చెప్పండి. ఏ ఇల్లు అయితే యోగ్యంగా ఉందో ఆ ఇంట్లో వారికి శుభం చెప్పమన్నాడు యేసు శిష్యులతో. అదే అధ్యాయంలో తర్వాత చివరిలో ఏమిటంటే, శిష్యులని చెప్పి గిన్నెడు సన్నీళ్ళు ఇచ్చిన మిమ్మల్ని చేర్చుకొని వారు ప్రతిఫలం పోగొట్టుకోరు. శిష్యులతో శిష్యుని చేర్చుకున్న ఇంట్లో వారికి ప్రతిఫలం ఉంటుంది.
ఆ ఇంట్లో వారికి శుభం ఉన్నాడు, ఆ ఇంటి వారికి ఆశీర్వాదం అన్నాడు. ఆ ఇంట్లో చేర్చుకున్న వారు అప్పుడు గిన్నెడు ప్రతిఫలం, కన్నీళ్ళు ప్రతిఫలం పో అంటే ప్రతిఫలం ఉంది. అలాగ ప్రతిఫలం ఆ ఇంట్లో నన్ను నా పేరిట ఒకరిని చేర్చుకుంటే, లేదా నా పేరిట శిష్యులు తను మిమ్మల్ని చేర్చుకుంటే నన్ను చేర్చుకున్నట్టే అన్నాడు. అంటే శిష్యులను చేర్చుకున్నప్పుడు, దేవుని దాసులను చేర్చుకున్నప్పుడు అక్కడ ప్రభువును చేర్చుకున్న ఇల్లుగా మనం చూస్తాం. అదే 10వ అధ్యాయం, అపోస్తలుల 10వ అధ్యాయంలో తర్వాత పేతురు గారు వాక్యం చెబుతా ఉన్నప్పుడు ఆ ఇంట్లో ప్రజల మీదకి ఏం తెలుసండి, పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చినాడు. ఇప్పుడు ఎవరు వచ్చారు ఇంటికి చెప్పండి? పరిశుద్ధాత్మ దేవుడు. ఎంత అద్భుతమైనది. మొట్టమొదటి దేవదూత వచ్చింది ఆ ఇంటికి, రెండవది పేతురు గారు దేవుని దాసులు వచ్చారు, మూడవది పరిశుద్ధాత్మ దేవుడు ఆ ఇంట్లో వారి మధ్య దిగి వచ్చాడు. కాబట్టి అలాంటి గృహాలు ఎంత ఆశీర్వాదం, దేవునికి ఎంత ఇష్టం, ఎంత దేవునికి మహిమ అలాంటి అనుభవాల్లో. కనుక మనం ఇప్పుడు ఆ ఇంట్లో వాక్యం బోధిస్తుంది చెప్పుకున్నాం. రెండవది. మూడోది ఏం చెప్పుకున్నామండి? మూడోది ఆ ఇంటి వారు ఏం చేశారంట? కప్పిప్పుతుంటే అంటే త్యాగంతో కూడింది, సమర్పణతో కూడింది. వారు ఇంటికంటే కూడా ప్రభువుకు ప్రాముఖ్యత ఇచ్చిన వారు దేవుని. నాలుగోది ఏం చెప్పుకున్నామంటే వారి విశ్వాసము, విశ్వాసం కలిగిన వారు ఇంట్లో వారు. ఐదోది ఆ వ్యక్తి పాపములు క్షమించి స్వస్థతను అనుగ్రహించారు. పాపములు క్షమించి స్వస్థత ఐదోది. ఆరోది ఇలాంటి కార్యం ఎప్పుడు మనం చూడాలి అంటే కార్యాలు జరిగిన ఇంట్లో. ఏడవది వారు దేవుణ్ణి మహిమపరిచారు, అంటే దేవునికి మహిమ కలిగింది. అలాగా ఆ ఇంటిలో ఏడంతల కార్యాలు జరుగుతూ వచ్చాయి. అలాగే ప్రియుల కుటుంబాల్లో మన ఇంట్లో అలాగే దేవుడు ఏడంతల కార్యాలు అలాగే దైవికంగా అనుగ్రహించి దేవుడికి మహిమ కలుగును గాక. ప్రభు అలాగా దేవుడు సహాయం మన కొరకు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాయి. ఆయన కలువరి శిలువలో తన రక్తమంతా చిందించారు, తన ప్రాణం మన కొరకు అర్పించాడు, మరణించారు, తిరిగి లేచిన ప్రభు తిరిగి రాబోతున్నారు. ఈ సమయంలో మనము ఇంకా చేరొచ్చిన రక్షణ లేకపోతే ప్రభువా నా హృదయంలో ఇంటికి రా, నేను ఆహ్వానిస్తున్నాను ప్రభువా అని ప్రభువును చేర్చుకోవడానికి ఆహ్వానిస్తే, హృదయం అనే ఇంట్లోనికి మన ఇంట్లోనికి ఆహ్వానిస్తే ప్రభు వస్తాడు. కనుక ఏడంతల కార్యాలు మన హృదయంలో అంతరంగంలో జరుగుతాయి. అలాంటి కార్యాల చేత దేవునికి మహిమ, మనకెంతో ఆశీర్వాదం. మన జీవితాల్లో మన హృదయాల్లో మనం ప్రభువు లేకపోతే, ప్రభువు లేని గృహాలు అది శాపగ్రస్తమైన గృహాలు. ప్రభువు లేకపోతే అక్కడ దురాత్మ ఉండే, సాతాను ఉండే నిలయం, చీకటి గృహాలు. దేవుడు లేని ఇల్లు ఎంత దౌర్భాగ్యకరమైందండి. అందుకే దేవుడున్న ఇల్లు ఎంత ఆశీర్వాదం, ఎంత మహిమ గలది. దేవుని ఎంత కార్యం, యేసు ఆ ఇంట ఉన్నాడు. ఎంత అద్భుతమైన విషయం అది. యేసు ప్రభు కంటే ఇంకా గొప్ప వాళ్ళు ఎవరున్నారు? యేసు ప్రభువే దేవుడే మన ఇంట్లో ఉంటాం. ఎంత గొప్ప ఆశీర్వాదం. మనకు వచ్చే పరిస్థితులు మనం ఆదరిస్తాడు, మన ఇబ్బందుల్లో ఆయన ఆదుకునేవాడు, మనకు వ్యాధి బాధల్లో మనకు సహాయకుడు ఉంటాడు. ఇంట్లో యేసు ప్రభు ఉంటే ఊరుకుంటాడండి? ఇప్పుడు పెద్దవారికి తల్లిదండ్రులు ఉన్నప్పుడు వాళ్ళు పిల్లలకి కష్టాలు వస్తే ఊరుకుంటారా? ఊరుకోరు. వాళ్ళకు ఛాయశక్తులు చేయగలం చేస్తారు. వాళ్ళకున్న సహాయం కొరకు ఒక లిమిట్ ఉంటుంది వాళ్ళకు.
తల్లిదండ్రులు వాళ్ళు చేయగలుగుతారు. అంతకంటే మన ప్రభు సామర్థ్యం అంత గొప్పవాడు, ఆయనకి లిమిట్ అనేది ఉండదు. ఆయన అసాధ్యమైన వాటి కూడా సాధ్యం చేసే సర్వశక్తి గల దేవుడు కనుక మనకు ఎన్నో కార్యాలు చేస్తాడు. అందుకే అలాంటి మహాదేవుని మన హృదయంలోకి ఆహ్వానించి మన ఇంట్లోకి ఆహ్వానిస్తే, ప్రభు మనలో ఉంటే ఎంత సంతోషమో, ఎంత గొప్ప ఆశ్చర్యమో, గొప్ప కార్యాలు ఉంటాయి. కనుక ప్రభు యేసుక్రీస్తు వారు బలిగా తిరిగి లేచిన ప్రభు, తిరిగి రాబోతున్న యేసు ప్రభు, ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసి చాలు. ప్రభువా యేసుక్రీస్తు ప్రభు, నువ్వు రక్షకుడు, ప్రభువని, దేవుడు అని నమ్ముచున్నాను. నన్ను నిర్మించిన నిర్మాణకుడు, సృష్టికర్తవు, నీవు నా రక్షకుడు అని, దేవుడు అని చూస్తున్నాను. ప్రభు నాలోనికి రా, నన్ను రక్షించు, నా హృదయం అనే గృహములో, నా జీవితంలోనికి, మా ఇంటిలోనికి రా అని ప్రభుని ఆహ్వానిస్తే ప్రభు హృదయం అనే తలుపులో ఉన్నాడు. తలుపు తీసి ఆహ్వానిస్తే ప్రభు వారిలోనికి వస్తానికి సిద్ధంగా ఉన్నాడు. అలాంటి అనుభవం ఉన్నట్లు ప్రార్థన రక్షించినప్పుడు మన జీవితాల్లో మనము ఏడంతలుగా అలాంటి కార్యాలు మనం కలిగినట్లుగా ప్రభు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. ప్రభువును స్తుతించి మనం ప్రార్థన చేసుకుందాం.